ఒకప్పుడు మూలపుత్రుడు అనే పేరుగాంచిన పండితుడు తన ఐదు వందల మంది శిష్యులతో గౌతమ బుద్ధుడిని దర్శించటానికి వచ్చాడు. మూలపుత్రుడి మనసులో ఎన్నో ప్రశ్నలు సుడులు తిరుగుతున్నాయి. వాటిని బుద్ధుడిని అడిగి తెలుసుకోవాలని అత్యాతురంగా ఉన్నాడు. బుద్ధుడు ఆ పండితుడిని, అతని శిష్యులను ప్రేమగా చూశాడు. మెల్లగా చిరునవ్వు నవ్వి ఇలా అన్నాడు, ఓ మూలపుత్ర, నీ ప్రశ్నలన్నిటికీ నేను సమాధానం చెబుతాను. కానీ ఒక చిన్న షరతు. రేపటి నుండి ఒక సంవత్సరం పాటు నువ్వు సంపూర్ణంగా మౌనంగా ఉండాలి. నీ అంతరంగంలోని అలజడి శాంతించిన తరువాత నీకు ఏ సందేహం వచ్చినా అడగవచ్చు, తప్పకుండా సమాధానమిస్తాను. బుద్ధుడి మాటలు విని అక్కడ ఉన్న శిష్యుల్లో ఒకరైన శారదత్తుడు, సరిపుత్రుడు చిరునవ్వు నవ్వాడు. అది చూసి మూలపుత్రుడు ఆశ్చర్యపోయాడు. స్వామి, ఈ శిష్యుడు నవ్వడానికి కారణం ఏమిటి అని అడిగాడు. అందుకు బుద్ధుడు కాస్త ఆలోచించి బదులిచ్చాడు. మూలపుత్ర, నీకు ఆశ్చర్యంగా ఉండవచ్చు, కానీ కొన్ని సంవత్సరాల క్రితం ఈ శారదత్తుడి పరిస్థితి కూడా నీలాగే ఉండేది. అతని మనసులోనూ లెక్కలేనన్ని ప్రశ్నలు ఉండేవి. అతనికి ఏడు వేల మంది శిష్యులు ఉండేవారు. పైగా అతను నీకంటే గొప్ప బ్రాహ్మణ వంశానికి చెందినవాడు. బుద్ధుడు నా ప్రశ్నలకు సమాధానం చెప్పగలడా అనే గర్వం అతనిలో ఉండేది. కానీ అతను నా సూచన మేరకు ఒక సంవత్సరం పాటు నిశ్శబ్దంగా ఉన్నాడు. ఆశ్చర్యం ఏమిటంటే ఆ సంవత్సరం ముగిసేసరికి అతనిలో ఒక్క ప్రశ్న కూడా మిగల్లేదు. తరువాత బుద్ధుడు మూలపుత్రుడి వైపు తిరిగి ఇలా అన్నాడు, మూలపుత్ర, నేను చెప్పేది కూడా అదే. ఒక సంవత్సరం నిశ్శబ్దంగా ఉండు, ఆ తర్వాత నీ సందేహాల గురించి మాట్లాడుకుందాం. మూలపుత్రుడు బుద్ధుడి మాటలకు కాదనలేకపోయాడు. అతను తన శిష్యులతో కలిసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. బుద్ధుడు చెప్పినట్లుగానే ఒక సంవత్సరం పాటు మౌనం పాటించాడు. ఆ సమయంలో అతను తన అంతర్ముఖంలోకి తొంగి చూశాడు. ఎన్నో ఆలోచనలు, భావోద్వేగాలు ఒకదాని తర్వాత ఒకటిగా కనుమరుగవుతూ వచ్చాయి. ఒక సంవత్సరం గడిచింది. మూలపుత్రుడు మళ్లీ బుద్ధుడి వద్దకి వచ్చాడు. కానీ ఈసారి అతని ముఖంలో ప్రశ్నల తాలూకు ఆతృత లేదు. ప్రశాంతమైన చిరునవ్వుతో బుద్ధుడికి నమస్కరించాడు. బుద్ధుడు ప్రేమగా చూస్తూ అడిగాడు, మూలపుత్ర, ఇప్పుడు నీ ప్రశ్నలు ఏమిటి? మూలపుత్రుడు వినయంగా బదులిచ్చాడు, స్వామి, ఒకప్పుడు నా మనసులో ఎన్నో ప్రశ్నలు ఉండేవి. కానీ ఆ నిశ్శబ్దంలో నేను ఒక అద్భుతమైన సత్యాన్ని గ్రహించాను. మనసు కలత చెందినప్పుడే ప్రశ్నలు పుడతాయి. అది శాంతిస్తే సమాధానం తనంతట తానే తెలుస్తుంది. ఇప్పుడు నాకు అడగడానికి ఏమీ లేదు. మీ దయతో నా సందేహాలన్నీ తొలగిపోయాయి.
అప్పుడు బుద్ధుడు చిరునవ్వుతో ఇలా అన్నాడు, అవును మూలపుత్ర, నీవు గ్రహించినది సత్యం. కల్లోలమైన మనసు అబద్ధాలకు నిలయం. నిజమైన జ్ఞానం నిశ్శబ్దంలోనే ఉదయిస్తుంది. ఈ విధంగా మూలుపత్రుడు ఈ విధంగా మూలుపుత్రుడు ఒక సంవత్సరం నిశ్శబ్దంతో తనలోని ప్రశ్నలన్నిటికీ సమాధానం తెలుసుకున్నాడు. మనసు యొక్క నిజమైన శక్తి నిశ్శబ్దంలోనే ఉందని అతనికి అవగతమైంది.